పేపర్లలో చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఈరోజు నిన్న పేపర్లో చూసా మేము, Raja Singh ప్రకటన చేసిండు. ఏమని ప్రకటన చేసిండంటే, గోషామహల్ కార్యకర్తలకు చోటే లేదా, ఇది సికింద్రాబాద్కు సంబంధించిన కమిటీ లాగుంది. అసలు ఎవరిని ఉద్దేశం పెట్టుకొని మీరు అంటున్నారు సికింద్రాబాద్ కమిటీ అని? మరి నేను అడుగుతున్నాను, గోషామహల్లా మీకంట ఉత్తమమైన నాయకుడు లేకుండా మీకు ఇచ్చినమా ఎమ్మెల్యే టికెట్? మీకన్నా త్యాగం చేసిన నాయకులు లేకుండా మీకు ఇచ్చినామా? మాటలు మాట్లాడడం సరికాదు రాజుభాయ. ఒక్కసారి ఒక అవకాశం ఇచ్చింది పార్టీ, ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్నావు. తర్వాత రెండోసారి అవకాశం, మూడోసారి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని మీరు మట్టిలో దొక్కి పార్టీని హేళన చేసే ఆలోచన విధానం అయింది. కాబట్టి మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ మీ రాజీనామాను తీసుకొని దాన్ని అమలు చేసింది. ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్ల ఈ విధంగా పార్టీకి నష్టపరిచినట్టయితే Raja Singh భయ్యా భయ్యా అని మిమ్మల్ని చెప్తున్నా నేను. Raja Singh భయ్యా భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చవాకులు పేల్చినా లేదా సోషల్ మీడియా ద్వారా భారతీయ జనతా పార్టీని కానీ భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులను కానీ అవహేళన చేసినా రాబో రోజులలో దీని పరిణామం వేరే విధంగా ఉంటుంది. ఖబర్దార్ అని చెప్పేసి వేదిక ద్వారా పత్రికలకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ విధంగా పేపర్లు రాగానే కాదు, ఈ విధంగా పేపర్ల రాయించడమే కాదు, ఈ విధంగా పేపర్ల రాయించడమే కాదు రాజుభయ్య, కరెక్టు పనిచేసే కార్యకర్తలను గుర్తించాలి. నేనుండేది భువనగిరిలో, నేనుండేది సికింద్రాబాద్లో కాదు. నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. 30 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నా. ఎప్పుడు ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వలేదు, ఎప్పుడు పార్టీకి వ్యతిరేకం చేయలేదు, నాకు ఎప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. అయినా కానీ నిబద్ధతతోటి పనిచేస్తున్న క్రమము ఈరోజు భారతీయ జనతా పార్టీ గుర్తించి నన్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించింది. నేనేమన్నా సికింద్రాబాద్కు సంబంధించిన వ్యక్తినా, లేదా ఆ కమిటీ మొత్తం కూడా సికింద్రాబాద్ అని మీరు అంటున్నారు?
కాబట్టి దయచేసి మీకు పత్రికా సమావేశం ద్వారా, అదేవిధంగా వ్యక్తిగతంగా ఒక సోదరులాగా ఇప్పటికి కూడా బీజేపీ సింబల్ మీద ఉన్న ఎమ్మెల్యేగా మిమ్మల్ని పత్రికాముఖంగా హెచ్చరిస్తున్నాం. రాబో రోజులల్లా మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రము భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. కాబట్టి మీ సరళిని మార్చుకోండి. ఆ భగవంతుని కూడా మేము ఇక్కడి నుంచి వెళ్ళి కోరుతున్నాము, మీ సరళి మారాలే, మీ మాట్లాడే విధానం మారాలే. ఈ దుమ్మెత్తి పోసేది పార్టీ మీద, అదేవిధంగా నాయకుల మీద ఈ విధంగా దుమ్మెత్తి పోసేది మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరం కూడా కోరుతున్నాను, పత్రిక ద్వారా కోరుతున్నాను మిమ్మల్ని. మీరు ఒక్క మాట అంటే మాత్రము ఇక్కడున్న తెలంగాణలో ఉన్న 40 లక్షల మంది కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి. మీ వల్ల మా మనోభావాలు దెబ్బతినే హక్కు మీకు ఎక్కడిది? మా మనోభావాలను కించపరిచే హక్కు మీకు ఎక్కడిది? కాబట్టి రాబో రోజులల్లా Raja Singh भैया, आपको मैं विनती कर रहा हूं, नहीं तो आपको मैं बीजेपी के ओर से मैं रिक्वेस्ट कर रहा हूं, आप आइंदा ऐसा स्टेटमेंट मत दीजिए। क्यों बोलते हो, हम एक कार्यकर्ता के नात हम यहाँ पे बैठ के बात कर रहे हैं। आप जो भी हैं, आपको पार्टी में कुछ भी होता, हमारा बीजेपी में आप आके ऐसा स्टेटमेंट्स मत दीजिए। आप आके हमारा पार्टी को डैमेज मत करो। आइंदा ऐसा डैमेज करे तो हम दूसरा रास्ता देखना पड़ता। और यहाँ से आपको मैं रिक्वेस्ट भी कर रहा हूँ, आपको मैं यहाँ से चेतावनी भी दे रहा हूँ। धन्यवाद।